మన దేశంలో కొన్ని వేల సంవత్సరాల నుండి తినటానికి తిండి లేక, ఉండటానికి ఇల్లు లేక, చేసుకొని తినటానికి పని లేక, మరి ఊరికి దూరంగా శ్మశానాలకు దగ్గరగా ఉంటూ మానవ జీవన వికాసానికి దూరంగా ఉంటున్నటువంటి మా బ్రతుకులు ఎంతో నిర్దిష్టమైనటువంటి జీవితాలు మా జీవితాలు. అయితే ఒక్కొక్క టైంలో ఆకలితో తట్టుకోలేక గ్రామంలోకి వెళ్ళేటటువంటి సమయంలో మేము మరి ముడ్డికి తాటియాకు, మూతికి ముంత, మెడలో గంట, అంటే అది కూడా కాకుండా కొన్ని షరతులతోటి మా నీడ మా కిందనే పడేటటువంటి సమయంలో మిట్ట మధ్యాహ్న సమయంలో గ్రామంలోకి వెళ్ళాలి. ఆ వెళ్ళేటప్పుడు ఈ మెడలో గంట మోగినటువంటి సమయంలో ఊరి బయట ఉన్నటువంటి ప్రజలందరూ మరి అంటరాని వాడు వస్తున్నాడు, అస్పృశ్యుడు వస్తున్నాడు, లోపలికి వెళ్ళిపోండి అని చెప్పి ఈ గంట శబ్దం విని వెళ్ళిపోతారు. మరి తాటాకు ఎందుకంటే మేము నడిచినటువంటి ఈ యొక్క అడుగులను తొడవటానికి ముడ్డికి తాటాకు. ఆ తర్వాత మూతికి ముంతంటే ఉమ్ము వచ్చినప్పుడు మరి ఆ ప్రదేశాల్లో ఉయ్యకుండా కేవలం ఈ ముంతలోనే ఊసుకునేటట్టుగా మా నీడను మేమే తొక్కునేటటువంటి సమయంలో ఊరిలోకి ప్రవేశించేవాళ్ళం. మీరు గమనించాలి, ఇక్కడ ఈ అగ్రకులాల వారి ఇళ్ల దగ్గర మరి జంతువులు, పక్షులు, కోళ్ళు, కుక్కలు ఉంటాయి, ఇళ్ల చుట్టూరే ఉంటాయి. అయితే ఈ జంతువులు, కోళ్ళు, కుక్కలు, పక్షుల కంటే హీనంగా మమ్మల్ని ఈ దేశంలో మనువాదులు చూడటం జరిగింది. మరి అంతేకాకుండా మేము ఎదురొస్తే అంటు పడతామని, మైలు పడతామని ఆమడ దూరంలో మరి వెళ్ళేటటువంటి వాళ్ళు ఈ దేశంలోని అగ్రకులాల వారు, మనువాదులు. ఈ విధంగా ఎన్నో రకాలైనటువంటి అవమానాలు, అంటరానితనాలు, అస్పృశ్యత అనుభవించినటువంటి మమ్మల్ని ఈ సమసమాజంలోకి, ఈ గ్రామాల్లోకి, ఇక్కడ ఈ దేశంలో సమాన హక్కులు కలిగించడానికి ఈ దేశంలో ఉన్నటువంటి ఏ దేవుడు కానీ, దేవత కానీ, ఏ కుల గ్రంథం కానీ, మత గ్రంథం కానీ మమ్మల్ని సమసమాజంలోకి తీసుకురాలేదు. ఏదైతే బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఆ రోజు మరి తన భార్యను పోగొట్టుకొని, పిల్లలను పోగొట్టుకొని, ఆరోగ్యాన్ని సైతం లెక్క చేయకుండా ప్రపంచ దేశాలు హర్షించే విధంగా 2 సంవత్సరాల 11 నెలల 18 రోజుల్లో భారత రాజ్యాంగాన్ని అంటే స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రతత్వం, సెక్యులర్ దేశంగా ఈ దేశం ఉండాలని చెప్పి తన యొక్క భారత రాజ్యాంగ పీఠికలో రచించడం జరిగింది. ఈయన ఈ రాజ్యాంగం ద్వారా, రాజ్యాంగం రాయటం ద్వారా మాకు ఈ రాజ్యాంగంలో కల్పించిన హక్కుల ద్వారా మాత్రమే ఈరోజు ఈ సమాజంలో తిరగలుగుతున్నాం, మరి అందరితో మాట్లాడగలుగుతున్నాం, మరి అందరితో నడవగలుగుతున్నాం, ఈ హక్కులన్నీ అనుభవించగలుగుతున్నాం. మరి ఈరోజు పంచాయతీ నుంచి పార్లమెంటు దాకా అన్ని రంగాల్లో మనిషిగానే మేము బ్రతుకుతున్నామంటే వాస్తవంగా ఈ దేశానికి దిక్సూచి అయినటువంటి బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పుణ్యమేనని, మరి ఆయన యొక్క పోరాట, ఉద్యమ పోరాట ఫలితమేనని, ఆయన దయాదాక్షిణ్యాలని తెలియజేస్తున్నాను. అంతసేటుగా మరి ఊరికి దూరంగా నిర్దిష్టమైనటువంటి బతుకులు బతికిన మమ్మల్ని సమాజంలోకి తీసుకొచ్చి ఈ రాజ్యాంగం ద్వారా కొన్ని హక్కుల్లో రిజర్వేషన్ కల్పించి మరి ఈ రిజర్వేషన్ ద్వారా అభివృద్ధి చెందండి అని చెబితే ఈరోజు మరి ఈ మందకృష్ణ ఈ రిజర్వేషన్లను కుక్కలు చంపిన ఇస్తర్లాగా చేసి మనువాదులకు పావుగా ఉపయోగపడి మరి విభజించి పాలించని మనువాదుల సిద్ధాంతానికి ఈయన ఒక ఆయుధంలాగా మనువాదులు ఇతన్ని వాడుకుంటున్నారు. కాబట్టి భారత రాజ్యాంగం బతుకున్నంతకాలం ఈ దేశంలో ఎన్ని క్షుద్ర శక్తులు ఒకటైనా, ఇలాంటి మందకృష్ణలు ఎంతమంది ఒకటైనా మరి ఎవరు ఏం చేయలేరని తెలియజేస్తున్నాను.